సో ఇప్పుడే మనం చూసుకుంటే ఏపీలో భారీ వర్షాలకు కొట్టుకుపోయిన రోడ్లు. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రోడ్లు అయితే భారీగా వర్షాలకు అయితే కొట్టుకుపోయే పరిస్థితి అయితే వచ్చిందనమాట. మీరు మొత్తం రోడ్డు ఎగిరిపోయింది ఇదంతా కూడా. ఇది మనకి తుగ్గలి నుంచి రావడం జరిగింది. భారీ వర్షం కురిసింది. దీంతో తుగ్గలి చెరువులోకి వరద నీరు ఉధృతంగా ప్రవహించడం ఉండడంతో చెరువు కట్టకు సమీపంలోని తుగ్గలి ఎద్దుల రోడ్డు, ఇక్కడ ఎద్దుల దొడ్డి రోడ్డు వర్షపు నీటికి అయితే గురైందని చెప్పి మనకైతే తెలుస్తూ ఉందన్నమాట. ఇక్కడ మొత్తంగా ఇక్కడ చూసుకోవచ్చు. మొత్తంగా చూసుకున్నట్లయితే దీంతో వర్షపు నీటికి అయితే రోడ్డు అయితే కొట్టుకుపోయింది. దీంతో ఆ రోడ్డు నుంచి వెళ్ళే ప్రయాణికులు 20 కిలోమీటర్ల దూరం నుంచి పత్తికొండ మీదుగా ఆయా గ్రామాలకు వెళ్తూ ఉన్నారు. 2 ఏళ్ల నుంచి ఈరోజే ఇంతటి భారీ వర్షం కురిసిందని ప్రజలు అంటూ ఉన్నారు. తుగ్గలి చెరువుకు దాదాపు సగభాగం వరద నీరు అయితే చేరింది. దీంతో ఈ ఏడాది చెరువు కింద మాగాని పండించవచ్చని రైతులందరూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. రోడ్లు భవనాల శాఖ మండల ఇంజనీర్ లక్ష్మి సంఘటనా స్థలానికి చేరుకొని దెబ్బతిన్న రోడ్డును పరిశీలించారు. వర్షం తగ్గిన వెంటనే మరమ్మతులు చేపడతామని తెలిపారనమాట. అలాగే వరద పరిస్థితిని మైనర్ ఇరిగేషన్ ఏఈ చంద్రశేఖర్ కూడా పరిశీలించారు. సో ఏది ఏమైనా ఏపీలో వర్షాలకు ఈ విధంగా రోడ్లన్నీ కొట్టుకుపోయే పరిస్థితి అయితే వచ్చినాయన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, రోడ్డు మొత్తం కొట్టుకుపోవడం అయితే జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.